india vs England మధ్య జరిగిన నాలుగో టీ ట్వంటీలో టీమిండియా ఇంగ్లండ్పై పదిహేను పరుగుల తేడాతో ఘన విజయం సాధించి మరో మ్యాచ్ మిగిలుండగానే సిరీస్ను కైవసం చేసుకుంది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు నష్టపోయి నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట అరవై ఆరు పరుగులకే ఆలౌట్ అయింది. టీమిండియాలో శివమ్ దూబే, హార్దిక్ పాండ్యా చాలా అద్భుతమైన హాఫ్ సెంచరీతో రాణించి టీమిండియాకు భారీ స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించారు. అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్. టీమిండియాలో బ్యాటింగ్ చూసుకున్నట్లయితే శివమ్ దూబే, హార్దిక్ పాండ్యా చివరిలో చాలా అద్భుతంగా రాణించి టీమిండియా జట్టుకు భారీ స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించారని వారిద్దరిపై ప్రశంసల వర్షం కురిపించాడు జోస్ బట్లర్. టీమిండియాలో బ్యాటింగ్లోనే కాకుండా బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించారు. వరుణ్ చక్రవర్తి అలాగే రవి బిష్ణోయ్ చివరిలో చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి మా బ్యాటర్లను పెవిలియన్ బాట పట్టించారని మ్యాచ్ అనంతరం జోస్ బట్లర్ తెలిపాడు. అనంతరం టీమిండియాపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇలాంటి జట్టును నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని జోస్ బట్లర్ అన్నాడు. సీనియర్ల కంటే జూనియర్లే చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారని జోస్ బట్లర్ పేర్కొన్నాడు.